Hi friends, welcome to my channel. పీతల పులుసు ఎలా పెట్టాలో చూద్దామండి. ఇలా పెట్టుకున్నారంటే పీతల కూరని చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా గనక మనం కర్రీ చేసి పెట్టామనంటే వద్దనరు. రైస్లోకి, బిర్యానీలోకి, ఇంకా దోశల్లో మనం చేసుకున్నప్పుడు దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే ఒక పీత తీసుకొచ్చారండి. ఈ పీతని మెదులుతుంది, అది బకెట్లో పెట్టేశాను. నాకు భయమేసి ఏంటంటే నేను ఇలా బకెట్లో నుంచి షూట్ చేశాను మీకు చూపిద్దామన్నట్టుగా. ఈ పీతను అయితే చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే మనం పసుపు ఉప్పు వేసి అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా అయితే చేసారు. చేసినాక దీన్ని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పసుపు ఉప్పు వేసి కడిగి నీట్గా కడుక్కోండి. స్మెల్ పోవాలి కదా, పసుపు కొంచెం ఎక్కువ వేసి వాష్ చేసుకోండి. ఈ మట్టి అది లేకుండా స్మెల్ రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లోకి అయితే మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందామండి. 3 ఆనియన్స్ అయితే కట్ చేసి నేను మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని సరిపడా దాంట్లో జీలకర్ర వేసాను. ఈ ఆనియన్ని కొంచెం కచ్చాబచ్చా కింద మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే మరీ మెత్తగా ఉంటుంది గ్రేవీ. తర్వాత అయితే 2 టమాటాలు తీసుకుని టమాటాలు కూడా మిక్సీ పట్టి వేసేసాను. మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ అనేది మనకి ఉంటుందండి. ముక్కు ముక్కల కింద వేసే కన్నా ఇలాగా కట్ చేసుకుని వేసే కన్నా ఇలా గ్రేవీ చేసుకుని వేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అయితే ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటాను కూడా మనం వేసి ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని తగినంత కొద్దిగా పసుపు వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. ఈ మీరు రుచి చూసుకుని తర్వాత అయితే కావాల్సినంత వేసుకోండి. కొద్దిగా చిన్న నిమ్మపండు అంతది చింతపండునైతే నేను ఫస్టే నానబెట్టి పెట్టుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల పులుసైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. తగినంత కారం చూసుకుని వేసుకోండి. మీ ఇంట్లో ఎంత తింటారో, పిల్లలు కొంచెం కారం ఎక్కువ తింటారో లేదో చూసుకుని వేసుకోండి. కారం అయితే నేనైతే 2 స్పూన్స్ వేసాను. ఎందుకంటే ఈ నాన్ వెజ్ కర్రీస్లోకి కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. అందుకని కొద్దిగా కారం ఎక్కువే వేసుకోవాలి. అది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని తగినంత కొద్దిగా వాటర్ వేసాను. ఎందుకంటే తర్వాత వాటర్ వేద్దాం అన్నట్టుగా కొంచెమే వేసి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఫ్రై ఇది ఉడుకుతున్నప్పుడే ఏంటంటే మనం పీతలు బాగు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒకటొకటిగా అయితే వేసేసుకోవాలి. పీతలను అయితే చూసుకుని వేసుకోండి, చేయ కాలుతుంది పాన్ చేయికి తగిలితే. తర్వాత మెల్లగా కొద్ది కొద్దిగా కలుపుకుని కొంచెం దగ్గర పడినాక తగినంత వాటర్ అయితే వేసుకోండి. చింతపండు పులుసు కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అయితే వేసుకోండి. పచ్చిమిర్చి ఒక అయితే 4 వేసుకున్నాను. ఈ చింతపండుని పిసుకుని చింతపండు అయితే వేసుకోండి. తగినంత వాటర్ వేసేసుకుని పక్కన అయితే పెట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి పీతల పులుసు. మనం అంటే ఎప్పుడు రెగ్యులర్గా తినలేం కానీ ఎప్పుడన్నా ఒకసారి తిన్నప్పుడైతే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. అవి ఏంటంటే గట్టిగా ఉంటాయి అట్లా అన్న నేను చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్తీ ఫుడ్ కూడా సీ ఫుడ్ అయితే. ఇలాగా మనం చికెను మటన్ కన్నా ఫిష్, ఫ్రాన్స్ ఇలా పీతల చాలా మంచిగా ఉంటుందండి. కరివేపాకు కూడా చూసుకుని వేసుకోండి. ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే కొద్దిగా వేసాను. తర్వాత కొత్తిమీర లాస్ట్లో మనం మొత్తం గ్రేవీ దగ్గర పడిపోయినాకైతే కొత్తిమీరని అయితే వేసుకుని గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి అయితే. చూసుకోండి దగ్గర పడడం చూసుకుని పులుసు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకుని మీకు దగ్గర పడింది అనిపించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్లోకైనా బిర్యానీలోకి మనం దోశలు చేసుకున్నా సరే దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. మా హస్బెండ్ అయితే దోశల్లోకి తిన్నారు, చాలా బాగుందన్నారు. దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.